Hi everyone, welcome to our channel. ఈరోజు మన టాపిక్ ఏంటనేది మన తమ్నేల్ చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. చాలామందికి అయితే రేషన్ కార్డ్స్ అయితే లేవు కదా. రాజీవ్ యువ వికాసం స్కీమ్ని రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళకే ఇన్ని రోజులు అప్లై చేసుకోవడానికైతే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేషన్ కార్డ్ లేని వాళ్లకు పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డ్ లేని వాళ్లకు యాభై వేల సబ్సిడీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఏ విధంగా అప్లై చేసుకోవాలో నేను ఇప్పుడు స్క్రీన్ రికార్డులో చూపిస్తాను, చూసి మీ మొబైల్లో అప్లై చేసుకో.
మనం డైరెక్ట్గా స్క్రీన్ రికార్డ్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, గూగుల్ ఓపెన్ చేయండి. ఫస్ట్
ఇక్కడ ఓబీబీ సారీ ఓబిఎంఎంఎస్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయండి. ఇలా మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. O B M M S Telangana centre of good grievance అని కనబడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకు for Rajiv Yuva Vikasam scheme registration click here అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకు మరో సైట్ అనేది కనిపిస్తే కనబడుతుంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఎంఎఫ్సి ఇట్లా కార్పొరేషన్స్ అయితే కనబడుతున్నాయి కదా. ఇక్కడ చిన్న రౌండ్ తిరుగుతుంది చూడండి, న్యూ అని కనబడుతుంది కదా, న్యూ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకి ఇట్లా సైట్ ఓపెన్ అవుతుంది. S C registration, B C registration, S T registration అయితే కనబడుతుంది కదా. ఇక్కడ మీరు ఏ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళైతే ఆ కార్పొరేషన్ మీద బీసీ, నేనైతే బీసీ రిజిస్ట్రేషన్ కాబట్టి బీసీ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చేయగానే మనకు సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేమ్ యాజ్ పర్ ఆధార్, మనం ఎవరి పేరు మీదనైతే ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్ని అప్లై చేసుకుంటున్నామో వారి నేమ్ అయితే ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇక్కడ నేమ్స్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ చూపించకూడదు కాబట్టి బ్లర్ చేశాను. ఇక్కడ పేరు ఇచ్చుకున్న తర్వాత ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే మనం ఏ రేషన్ కార్డ్ నెంబర్లో ఉంటామో ఆ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ మనకు ఆటోమేటిక్గా ఎంటర్ అవుతుంది. ఇక్కడ లబ్ధిదారుని రకం అడుగుతుంది కదా, సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇండివిజువల్ అని పెట్టుకోండి. నెక్స్ట్ ఆర్థిక సహాయం రకము అని అడుగుతుంది కదా, ఇక్కడ మీరు బ్యాంకు లింక్డ్ స్కీమ్ అని అయితే చేసుకున్నట్లయితే మీకు టూ ల్యాక్స్ నుండి ఫోర్ ల్యాక్స్ వరకు సబ్సిడీ లోన్స్ అయితే వస్తాయి. Only schemes without bank linkage అని కనబడుతుంది, అది చేసుకున్నట్లయితే ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే వస్తుంది, అది ఫుల్ సబ్సిడీ వస్తుంది. నేనైతే స్కీమ్స్ వితౌట్ బ్యాంకు లింకేజ్ అని అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను
బ్యాంకు లింక్డ్ స్కీమ్స్ రిజిస్ట్రేషన్ కోసం నేను ఒక వీడియో చేశాను, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చెక్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు స్కీమ్స్ వితౌట్ బ్యాంకు లింకేజ్ అని అయితే చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ సెక్టార్ సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ మనకు ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే వస్తాయి, ఇందులో ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇచ్చుకున్నాను. నెక్స్ట్ స్కీమ్స్, మనం దేని పేరు మీదనైతే ఇది చేసుకుంటున్నామో అందులో ఇది ఒకటి సెలెక్ట్ చేసుకోండి. మీరైతే దేనికి సంబంధించి ఉంటుందో దానికి చేసుకోండి. నేనైతే మగ్గం వర్క్ యూనిట్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు మినిమం యూనిట్ కాస్ట్ వచ్చేసి fifty thousand, next maximum unit cost వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అయితే కనబడుతుంది కదా. నెక్స్ట్ గో మీద క్లిక్ చేసుకోండి. చేసుకోగానే మనకు సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మన జిల్లాని అడుగుతుంది, జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. నేనైతే మా జిల్లాను సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీ జిల్లా ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మండలి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ గ్రామ పంచాయతీ అడుగుతుంది కదా, మీ ఊరు అయితే ఊరు సెలెక్ట్ చేసుకోండి. మన గ్రామ పంచాయతీ అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ మన ఊరు అయినా సెలెక్ట్ చేసుకోండి. మీది ఏ ఊరైతే ఆ ఊరిని సెలెక్ట్ చేసుకోండి, ఇందులో వస్తుంది. ఇక్కడ మా విలేజ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను చూడండి. నెక్స్ట్ నివాసం అడుగుతుంది కదా, నివాసం ఆల్రెడీ మనం గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేసుకున్నాము, ఇక్కడ విలేజ్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ నివాసం అంటే కూడా మనం అక్కడే ఉంటాము కాబట్టి అదే చూపెడుతుంది. నెక్స్ట్ ఇక్కడ సెక్టార్ డీటెయిల్స్ అని కనబడుతుంది కదా, మనం ఇచ్చుకున్న వాటి అన్నీ కూడా ఇక్కడ డీటెయిల్స్ అనేది కనబడుతూ ఉంటాయి. ఇక్కడ చూసుకొని మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే మళ్ళీ వెనక్కి వెళ్ళి చేసుకోవచ్చును. ఇక్కడ యూనిట్ కాస్ట్ వచ్చేసి అడుగుతుంది, మనం ఎంత అయితే చేసుకుంటున్నామో అంత యూనిట్ కాస్ట్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. నేనైతే ఫిఫ్టీ థౌజండ్ అనేది ఇచ్చుకుంటున్నాను చూడండి. నెక్స్ట్ ఈఎంఎఫ్ అని అడుగుతుంది, మనం ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఈఎంఎఫ్ ఎంత పడుతుందో కనబడుతుంది. మనకు జీరో ఈఎంఎఫ్ పడుతుంది, ఎందుకంటే ఫుల్ సబ్సిడీ వస్తుంది కాబట్టి ఈఎంఎఫ్ జీరో ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ అప్లికేషన్ డీటెయిల్స్ అని అడుగుతుంది కదా, లబ్ధిదారుని డీటెయిల్స్ అనేది ఇక్కడ కనబడతాయి, మనం ఎంటర్ చేసినవి కనబడతాయి ఇక్కడ. ఇక్కడ ఫాదర్ నేమ్ హస్బెండ్ నేమ్ అది అడుగుతుంది, మీరైతే ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ శారీరక వికలాంగుడు, మీరు ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టుకోండి. నేనైతే ఇక్కడ నో అని పెట్టాను. జెండర్ మీరు ఏదైతే అది పెట్టుకోండి.
నెక్స్ట్ గ్రామీణ పట్టణం ప్రాంతము ఆరు పట్టణము అని అడుగుతుంది. రూరల్ అర్బన్, మీరు ఏదైతే అది పెట్టుకోండి. నేనైతే గ్రామీణ కాబట్టి గ్రామీణ పెట్టాను. ఇక్కడ క్యాస్ట్ అడుగుతుంది చూడండి. మీరు ఏదైతే మనం బీసీ కార్పొరేషన్కి అప్లై చేస్తున్నాం కాబట్టి బీసీఏ, బీసీబీ, బీసీడీ అయితే కనబడుతుంది. ఓన్లీ మీరు ఒకవేళ ఎస్సీ ఎస్టీ అప్లై చేశారనుకోండి మీకు అవే కనబడతాయి. నేనైతే బీసీబీ కాబట్టి బీసీబీ పెట్టుకున్నాను. మీ సేవ నుండి తెచ్చుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చుకోండి. న్యూది మాత్రమే ఉండాలి, ఓల్డ్ది అయితే ఇక్కడ తీసుకోదు. నెక్స్ట్ కులము కులము నెక్స్ట్ ఇక్కడ క్యాస్ట్ అనేది ఎంటర్ చేసుకోండి. పేరు ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాస్ట్ అనేది అడుగుతుంది. సబ్ క్యాస్ట్ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ డిగ్ క్వాలిఫికేషన్స్ అడుగుతుంది. మీరు చదువుకున్నట్లయితే క్వాలిఫికేషన్ అయితే ఇచ్చుకోవాలి. నేను డిగ్రీ పాస్ కాబట్టి డిగ్రీ పాస్ అని అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నెక్స్ట్ మీ సేవ ఇన్కమ్ నెంబర్ అనేది అడుగుతుంది. మీరు మీ సేవ నుండి తీసుకున్న తర్వాత ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది వస్తుంది. అందులో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేమ్ యాజ్ పర్ ఇన్కమ్, మీరు ఎవరి పేరు మీదనైతే ఇన్కమ్ తీసుకున్నారో వారి నేమ్ అయితే ఇక్కడ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది కనబడుతుంది కదా, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఏజ్ ఇచ్చుకోవాలి. యాన్యువల్ ఇన్కమ్, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎంత అయితే ఇన్కమ్ ఉంటుందో అక్కడ అదే ఎంటర్ చేయాలి, వేరేది ఎంటర్ చేయకూడదు. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబర్ కనబడుతుంది కదా, మొబైల్ నెంబర్ అనేది ఇచ్చుకోవాలి. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్, ఇక్కడ మీకు ఒకవేళ వేరే నెంబర్స్ కానీ ఇంకా ఎక్కువ నెంబర్లు ఉన్నాయి కానీ ఇక్కడ ఎక్స్ట్రా నెంబర్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఆక్యుపేషన్ అని అడుగుతుంది కదా, ఇక్కడ మీరు చేసే వృత్తిని అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనకైతే కనబడుతూ ఉంటాయి కదా, ఇందులో ఒకదాన్ని మీరు ఇచ్చుకోవాలి. మీరు ఏం చేస్తున్నారో చూసుకొని ఇచ్చుకోండి. నేనైతే అగ్రికల్చర్ లేబర్ అనేది ఇచ్చుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఇందులో మీరు చేసే పనులు మాత్రం కనబడతాయి. ఒకవేళ ఇందులో మీరు చేసే వర్క్స్ మాత్రం లేనట్టయితే అదర్ ఇచ్చుకోండి. నేనైతే అదర్ ఇచ్చుకున్నాను. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ డోర్ నెంబర్, అడ్రస్ మొత్తం క్లియర్ క్లియర్గా ఫిల్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్స్ అడుగుతుంది కదా, ఇక్కడ ఓన్లీ పాన్ కార్డ్ అడగట్లేదు, ఓన్లీ ఇక్కడ పాన్ కార్డ్ అడగట్లేదు, ఫోటో మాత్రమే అడుగుతుంది. ఇక్కడ చూస్ ఫైల్ అని చేసుకొని మీరు ఫోటోని అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ సెల్ఫ్ డిక్లరేషన్ కనబడుతుంది కదా, ఇక్కడ టూ క్లిక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఈ డిక్లరేషన్స్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్రివ్యూ ఇచ్చుకున్నట్లయితే మనకు ఈ అప్లికేషన్ అయితే పూర్తి అవ్వడం అయితే జరుగుతుంది. మనము ఫిఫ్టీ థౌజండ్ లోన్ మాత్రమే తీసుకుంటున్నాం కాబట్టి ఓన్లీ ఫోటోనే అడుగుతుంది. ఒకవేళ మనము బ్యాంకు లింక్డ్ స్కీమ్ అనేది ఉంది కదా, అది చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఫోటోతో పాటు పాన్ కార్డు కూడా అడుగుతుంది. ఒకవేళ మీరు అది చేసుకున్నట్లయితే అది ఆల్రెడీ నేను దానికి సంబంధించి ఒక వీడియో చేశాను, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మీరు బ్యాంకు లింక్డ్ స్కీమ్ అయితే అది చూసి అప్లై చేసుకోండి. వితౌట్ బ్యాంకు లింక్డ్ స్కీమ్ అయితే ఇది చూసి అప్లై చేసుకోండి. ఈజీగా మీ మొబైల్లోనే అప్లై చేసుకోండి.
ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ వెంటనే మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.